అందరూ కందులు వేసినారు కదా అని నేను కందేసి రేటు తగ్గిపోయా. అంతకుముందు పచ్చిమిరపకాయలు అందరూ వేస్తున్నారు, ఓ రేటు పెరిగిందని పచ్చిమిరపకాయలు వేసి అదే అట్లా. ఏందో నా చేనులో ఏది వేసినా ఏంది కలిసి రావటంలే. మా మామగాడన్నా సస్సే ఆ 2.5 ఎకరాలు అది ఏదన్నా వస్తుంది. ఇది చూస్తే బతుకున్నాను చంపుకొని తింటుంది. అనా కొడుకు బతుకుతాను రా అంటే సచ్చేంతవరకు ఇచ్చి సాయుడు. ఛ! అనా కొడుకు రావు పుట్టాడని సాయి నాయనే నా కొడుకు.
ఏందో కంది చేనుకంతా చీడ పట్టింది. అసలు కాపే సరిగ్గా రాలే. నా మొగుడు చూస్తే మందులు తెమ్మంటే తానే దాడు. ఫోన్ వస్తుంది. హలో. ఆ? ఎప్పుడు జరిగింది అది? ఏమే?
ఆ?
ఇట్రా.
నువ్వే ఇచ్చికిత్తి సాయి. ఏమంత ఏమి? రా, రా, రా.
ఇట్రాయే.
ఏయ్, వద్దు. ఏమంత ఏడుస్తాను? ఏమైంది? ఏమైంది?
మా నాన్న చచ్చిపోయినాడు.
తదాస్తు దేవతలు తదాస్తన్నారా కోరుకుంటేనే.
అనండి రాత్రి.
ఏమే? పంపయ్యే, బంగారం లాంటోడు. పాయే, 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 పాయే.
జాతస్య హి ధ్రువో మృత్యుః.
కాదు పెద్దయ్య, ముసలోడు గుండ్రా ఎట్లా వాడు గుట్టుకుపోయినాడు పొద్దుంతలకే?
ఏమి మాట్లాడుకుంటూ కూర్చుండాము, చిత్రాన్నము తిన్నాము, మాట్లాడుకుంటూ కూర్చుంటే ఏమో ఇట్లానే అట్లే అంతే.
అయిన పైన వాళ్ళందరికీ చెప్పినారా?
చెప్పినా, ఫోన్ చేసి బిడ్లు వాళ్ళకి ఇద్దరు బిడ్లు ఉండారు, చెప్పంపి ఫోన్ చేసినాను, వస్తుండారంట, బయలుదేరినారంట.
అంటే ముసలోని కొడుకులు లేరా?
కొడుకులు లేరు, ఇద్దరు బిడ్లే. వాళ్ళే అంతా.
సరే, చూస్తుండు, అక్కడ కూర్చుంటాం, ఇంకా వచ్చిన వాళ్ళు. మా పక్క కూర్చుందాం.
కూర్చోపో.
పెద్దయ్య, ఎట్లా జరిగింది పెద్దయ్య?
ఏమీ లేదప్పా, మాట్లాడుకుంటూ కూర్చుంటిమి, అంత తలాకింత అన్నం తిని భోంచేసి కూర్చుంటిమి. ఆ పెద్దల్లుడు రాలే, పెద్దల్లుడు, పెద్దల్లుడు ప్రాణం పోయే వరకు పెద్దల్లుడినే తలుచుకుంటుండాడప్పా. ఏం పాప రాలేదా?
అమెరికాలో ఉంది కదా, ఫ్లైట్ బుక్ చేసుకుంది పెద్దయ్య, వస్తాంది.
రాని, రాని. ఏం బాధపడొద్దు, నీకోసం కలవరించి కలవరించే పాపము. పెద్దల్లుడు, నా పెద్దల్లుడే నాకు ప్రాణము, నాకు ప్రాణమని రోజు చెప్తానే ఉంటాడు నాకు.
లే రాజుగా.
అన్నా?
ఇప్పుడు రావుడు ఆత్రంగా ఏడుస్తున్నాడు.
పెద్దల్లుడనా, పెద్దల్లుడు.
పెద్దల్లుడా?
అవునా?
వాడు కూడా వచ్చినాడు, బిడ్డ రాలేదు కదలే?
బిడ్డ అమెరికాలో ఉందనా, అమెరికాలో.
అమెరికాలో ఉందా?
ఏం చేయాలి, ఎట్లా సావు వచ్చిందో ముసలోనికి.
అయ్యో మా నాన్న ఏంటంటే అట్లా చెప్ప పెట్టకుండా పోయినాడు. ఎంత పని చేసండి మా నాన్న, నాకు పుట్టినిల్లే లేకుండా బాయా. అయ్యో రామ, నిన్న మాట్లాడానండి ఫోన్లో, అప్పుడే పోయినాడు మా నాయన. ఏంది ఏంది మాట్లాడరు మీరు, నేను మాట్లాడతా అంటే?
ఏంది మాట్లాడేది కాదా? ఆడ మీ బావ మీ అక్క వచ్చింటది. నువ్వు పోయి అక్క అక్క నువ్వు ఎక్కడే అంటేనే ఆయమ్మ చెల్లి చెల్లి నీ పక్కనే అని దొంగ నాటకాలు వాళ్ళతో చేసినావా? చర్మం మొలుస్తా.
ఏం మాట్లాడుతున్నారు మీరు? జోకులే సమయమా ఇదేమన్నా?
అట్లా కాదు, పోయిన నా కొడుకు ఏదో పోయినాడు, వాడు పెద్దల్లుడికి వాళ్ళకి ఏం తక్కువ ఉండదు. మరి మీ నాయన 4.5 ఎకరాల్లో రెండు దూరం ఉండాలా?
నువ్వు ఆస్తుల గురించి మాట్లాడితే ఇప్పుడు చెప్తానా, ఫస్ట్ పోదాంపా, ఆస్తుల సంగతి మళ్ళీ చూసుకోవచ్చు.
మరి అర్ధం ఎకరా నాకే రావాలా? పోతే నాడు ఎట్లుండాల నీ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ అట్లుండాల, తగ్గకూడదు పెద్దల్లునికి పెద్ద బిడ్డకి, ఓకేనా?
పద పోదాం ఫస్ట్.
ఏంటో
ఎంత పని చేస్తున్నారు నాన్న. అయ్యో నాన్న, అయ్యో నాన్న.
ఏమ్మా ఏం బాధపడద్దమ్మా, ఏం లేదమ్మా, లేయమ్మా.
బాబాయ్ మీరు ఉండంగా ఎట్లా పంపిస్తారు బాబాయ్ మా నాన్నని?
ఏం లేదమ్మా, మాట్లాడుకుంటానే ఉండమమ్మా.
అదే బాధపడితే ఏమన్నా వస్తాడు ఆయప్ప? అతరంగా మీద పడి మీద పడి ఏడుస్తాడు. ఎంత ప్రేమ ఉంటే నీకే.
ఆడపిల్లలకు తెలుస్తుంది బాధ అనేది, నీకేం తెలుస్తుంది?
ఏం నాకు లేదా? ఏం ఏడిస్తే మాత్రం ఏం తిరిగి వస్తాడా?
బాధపడద్దమ్మా, బాధపడద్దు.
అయ్యో నాన్న, పాపం పండక్కి పాయసం చేసి ఇమ్మని అడిగినాడు బాబాయ్, ఎట్లా పోయినాడు బాబాయ్.
అడిగింటాడు అడిగింటాడు.
నాన్న లే నాన్న.
పండక్కేనబ్బా పాయసం పెడితే బాగా పెద్ద లోటా నిండా తాగా, అప్పుడే ఇట్లా చేస్తాన్నాడు.
ఏ మహి
బావా నాన్న, నాన్న.
రే మల్లిగా, ఎవర్రా పాప వాడు వచ్చినారు?
అన్నా చిన్న చిన్న బిడ్డనా?
చిన్న బిడ్డ చూర్రా, ఆడబిడ్డలకి ఎంత ప్రేమ నాయనంటే.
అవునన్నా, ఏం ఏడుస్తుందన్నా పాప పుట్టాను.
ఏం ఏడుస్తుందిరా నాయన స్వామి, చూడలేంరా.
అవునన్నా, అవును బాబా చాలా బాధపడుతున్నట్టన్నా.
అవునవునా పో.
ఏడు చేతులే చూసినారమ్మా, చిన్న బిడ్డ చిన్న బిడ్డ అని ముసలోడు గారం చేస్తాండే. ఓ మాట చెప్పబే, ఏడు చేతులు నేను వాళ్ళు చూసి వస్తా, మేలుగాలి వాళ్ళు చెప్పొస్తా.
నాన్న
మామ నీకు బాగాలేదని ఒక్క మాట నాకు చెప్పింటే నీకు పెద్ద పెద్ద హాస్పిటల్లో అయినా తిరిగి నేను చూపిస్తా అంటే కదా మామ.
బావా ఎవరికి చెప్పకుండా పోయినాడు బావా, రాత్రికి రాత్రి పోయినాడు కదా పెద్దయ్యా. ఎంత అన్యాయం అయిపోయి పెద్దయ్యా. నాన్న లే నాన్న,
ఏమో అంతే అన్యోన్యంగా ఉంటే మేము ఇద్దరం కూడా మాకే దూరం చేసి పైనమ్మా.
నాన్న లే నాన్న, నేను వచ్చినాను లే నాన్న,
లే మామయ్య, మామ లే మామ.
నాన్న.
మహేష్, పెద్దలుడు ఏం నగ్గా ఏడుస్తున్నారు రా ఊరికే.
చెప్పునా. నా పెద్దల్లుడు అంటే ముసలి నా కొడుకు చాలా ప్రాణమనా, అందుకే ఏడుస్తున్నాడు అన్నా అతను.
వాడు సన్నల్లుడు?
వాడే నుత్తు తుసుడా మాకు పనికిరానోడు.
అర్రే నీ, అయితే ఒక పని చేస్తామే.
చెప్పునా.
ముసలోనికి 4.5 ఎకరాలు ఉంది.
ఆ, ఆ.
పెద్దలుడు మంచోడు అంటున్నాడు చూసాకే.
అవునా, చాలా మంచి అన్నా.
ఒక అర్ధ ఎకరా ఎక్కువ రాయిస్తాంలే.
నా నా చిన్నాళ్ళు చెప్పా, నా చిన్నాళ్ళుడా.
రైటా. ఏ, మళ్ళీ జల్దీ కానీడపా.
కానీ రెడీ చేయి, రెడీ చేయి. అన్నా, మన మాటలకి ఏమో నిన్నాడా అతను?
వాడు ముంగేసి మాకు పోయినట్టున్నాడు. ఎప్పుడు వచ్చినాడో ఏం దిక్కే తెలుదు.
అదే అర్థం కాలేదు నాకు.
వాడు నిన్న ఇంటి వెళ్ళి ఉంటాడు, వాడు మీరు ఉండేవాడే చేసేవాడు ఉంటాడు అక్కడ.
అదేలే, వాడే ఉండేవాడు కాదే.
అంతే.
వాడెవడో ఊరి పెద్ద, వాడు పెద్దల్లుడు దండిగా ఏడుస్తున్నాడని అర్ధం ఎకరా ఎక్కువ వానికే రాసిస్తాడంట. అంటే వానికి 2.5 ఎకరాలు, నాకు 2 ఎకరాలా? ఇది ఉంది, ఇది తుమ్మమొద్దుది. ఏడిసా అంటే అంటది. వాడు చూస్తే భాస్కర్ గీస్కర్ అన్ని అవార్డులు వానికే ఇయ్యాల్సేమో, అట్లా చేస్తున్నాడు. ఏదో ఒకటి చేయాలా పో, లేదంటే అర్ధ ఎకరా పోతుంది. వానికి మించిన యాక్టింగ్ చేస్తే కానీ అర్ధ ఎకరా నాకు సొంతం కాదు. వస్తున్నా ఉండలే. అదే ఏం ఏడుపులు ఏడుస్తాను? ఆడ చూడు, మీ బావ నవరసం నిమ్మరసంలాగా ఏడుస్తున్నాడు, నువ్వు ఉన్నావు ఆ, ఆ అంట.
ఇదిగో, నాకు చేత కాదు దొంగ ఏడుపులు ఏడ్చేది. నా మనసులో ఏదో వస్తే అదే ఏడుస్తా నేను.
సరే, నువ్వు ఉన్న ఉండు, ఏడుపంటే ఏదో నేను చూపిస్తా.
ఏంది?
అయిపోయిందా? ఇంకేమన్నా ఏడన్నా కొదువుగిన ఉందే?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మాట్లాడుతాండేది నీకు మతుండే మాట్లాడుతున్నావా నువ్వు?
కాదా, నువ్వు వచ్చి ఈడ ఏడుస్తా అంటే పెద్దల్లుడు పెద్ద పతివర్త పడి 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 ఏడుస్తున్నారు అనుకోవాలా? కొంచెం పక్కరా, నేను ఏడ్చొద్దా?
ఏడో శవం మీద చిల్లర ఏరుకునే నా కొడుకున్నట్లున్నావు నువ్వు.
అవునులే.
పోయి ఏడ్చిపో నువ్వే పోయి.
మేమే చిల్లర ఏరుకునే నా కొడుకులే. మీ దగ్గర ఏడిస్తే ఇక మేము అంటే జనాలు ఏమనుకుంటారు? అద్దె ఎకరా పోతుంది రెడీ అవ్వా. మామా.
ఏందా వాడు?
నా వాడే గొంతు పోయేటట్లు ఏడుస్తున్నాడు వాడు.
వాడేం ఏడుస్తున్నాడు వాడు?
అమ్మా.
ఏమనుకుంటున్నా సన్నల్లని?
ఒక మాట కూడా చెప్పబోదు కదా బాబా. ఒక మాట చెప్పింటే నేను కొంచెం ముందురనే వచ్చేవాడిని. నీ బిడ్డ మన్నే మా నాయనకి రెండు ముక్కులు కొరికి వెళ్ళ, రెండు ముక్కులు కొరికి వెళ్ళంటే రెండే జరిగాక కకృతిదానా ఒక లెగ్ పీస్ తీసుకోపోవంటే అబ్బా. చూడండి అబ్బా, ఎంత బలం అబ్బా. మన్నే గుండె నొప్పి అంటే ధర్మాసుపత్రి పోయి గుండె బయటకు పీకిచ్చి ఆ సర్ఫ్ ఎక్సెల్లో నానబెట్టి ఉతికిచ్చి ఉతికిచ్చి తెచ్చి మరి పెట్టిస్తామబ్బా. విన్నారమ్మా? ఏమే ఏ పెద్దయ్యా, ఇక నాకెవరు లేరయ్యా. నా పెళ్ళాం యా పుట్టింటికి పోతాది, నా పెళ్ళానికి ఎవడు దిక్కు?
ఇదో, నీకు మొక్కుతాను, ఓవర్ యాక్షన్ చెయ్యొద్దు.
ఈ రచన అంటే నీ నెత్తి పలుకొడతా. మామని ఎట్లా బతికించుకోవాలో నాకు తెలుసు. సచ్చిన తర్వాత వచ్చి దొంగ ఏడుపులు ఏడ్చేది కాదురా. మొగడైతే ఎట్లా కాపాడతానో చూడు బాబా.
ఏం చేస్తున్నావు?
కొడుతుంది వాడు, తాగినాడు నా కొడుకు. ఏయ్ పో పో, వాని పక్కన గిడిచాడు ఫస్ట్. పోలే, వాని పక్కన గిడిచాడు.
ఏం చేస్తాడు? ఆపండి. ఆపండి. అయ్యో. తీసుకోండి అట్లా.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ।
నాన్న, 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 మా నాన్న బతికినాడు. ఏమండి?
అక్క, అక్క, కొడుతున్నాడు అన్న.
మా నాన్న బతికినాడండి. ఏమండి?
నా కొడుకు.
అయ్యా, అయ్యా, అన్నా, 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 వదిలేనా, వదిలేనా, నా తాళిబొట్టు తెంచేద్దన్నా, వదిలేనా. మా నాన్న బతికినాడు అన్నా, అన్నా, మా నాన్న బతికినాడన్నా.
బతికినాడా?
బతికినాడన్నా.
ఏయ్, ముసలి బతికినాడు రండి.
బతికినాడు, పోనా.
ఇంత పని లేదు.
ఏమైందండి మీకు? కరెంట్ షాక్ కొట్టిన కోతిలాగా అట్ల భంగం పెట్టినారు. రాండి ఇంకా.
కాదే, వాళ్ళందరూ అంచే మంచి కజ్జికాయ ఒత్తినట్టు నన్ను ఒత్తుతంటే నువ్వు మీ నాయన దగ్గర ఉండి తీరుబడిగా బాధపడుతున్నావా?
నువ్వే కదా యాక్షన్ చేస్తాను, ఓవర్ యాక్షన్ చేస్తాను అన్నావు. ఇది కూడా ఓవర్ యాక్షన్ ఏమో అనుకున్నా, నాకేం తెలుసు.
అర్ధ ఎకరా కోసం అట్లా చేసినాడు. ఇంతకీ మీ నాయన ఎప్పుడు పాడి కడతారంట?
మా నాన్న బతికినాడండి, పాడెందుకు కడతారండి? అమ్మా, మీకు నిజంగా థ్యాంక్స్ అండి. మీరు ఇట్లా గుద్దడం వల్లే మా నాన్న బతికినాడండి. అమ్మా, దేవుడు ఉన్నాడండి. అమ్మా, పెద్దమ్మ తల్లి, అమ్మా, మా నాన్నని కాపాడినావు తల్లి.
నేను వస్తా.
ఓవర్ యాక్షన్ ఎక్కువ చేస్తాను.
ముసల్లా కొడుకు సస్యనే తదాస్తు దేశంలో తదాస్తు అన్నారు. సచ్చినోళ్ళే ఎట్లో ఒక అర్ధ ఎకరా ఎక్కువ వస్తుందని ఓవర్ చేసినా సచ్చిండా కొడుకు బతికొచ్చి నాకు వచ్చేది వాయిన కదరా. అమ్మ నీ అమ్మో, మీ దిక్కుమాలిన కుటుంబం జోలికే నేను రానే. యాడైనా కానీ బస్తాలు ఎత్తుకొని బతుక్కుంటా.
హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూశారు కదా ఈ వీడియో. మామూలుగా అంటే విలేజ్ లో ఇట్లాంటివి సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. ఈ వీడియోలో మన పులిబిడ్డ బతికుండగానే చచ్చిన క్యారెక్టర్ అంటే గ్రేట్. Thank you పులి. ఒకసారి అన్న గర్జించు, క్లాప్స్ కొడుతువా. సరే ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందితో పంచుకోండి, నవ్వండి, నవ్వించండి. అండ్ మరొక వీడియోతో మరీ కలుద్దాం. బాయ్.